రోజు దాచేపల్లి మండలంలోని కేసనపల్లి గ్రామంలో బొల్లా బుచ్చయ్య గారి యొక్క పత్తి చేను చూడటం జరిగింది. ఇది జననీసీడ్స్ వారి కొత్త హైబ్రిడ్, అంటే కొత్త పత్తి విత్తనం గెలాక్సీ. దీని పేరు గెలాక్సీ. కానీ చూడటానికి చాలా ముచ్చటగా ఉంది. నేను ఇన్ని పత్తి ప్రదర్శన క్షేత్రాలు చూశాను, కానీ ఈ టైప్ నేను ఎంతవరకు ఎక్కడా చూడలేదు. ఈ 2-3 నెలల్లో, గడిచిన 2-3 నెలల్లో అసలు కింద నుంచి పైదాకా ఒకే స్ట్రక్చరు, ఒకే సైజు కాయ యూనిఫామ్ కానీ ప్రతి కొమ్మ కూడా ఆకు కొమ్మకి సమానంగా ఒకే సైజు నూగుంటం వల్ల దీనికి తెల రసం పీల్చే పురుగుల తాకిడి చాలా తక్కువగా ఉంటుంది. అలాగే యూనిఫామ్ పగలటం కూడా, కాయ పగలటం కూడా బరస్టింగ్, రేపు కూలోళ్ళు తీయటానికి కూడా చాలా సులువుగా ఈజీగా ఉన్నటువంటి పద్ధతి ఉన్నటువంటి పత్తి రకం ఆ జననీసీడ్స్ వారి గెలాక్సీ. అసలు ఒకటే హైట్ యూనిఫామ్ కింద నుంచి పైదాకా కూడా ఒకే కాయ సైజు, సెగ్మెంట్ కానీ నీకు చూస్తే కొమ్మ కొమ్మకు కూడా ప్రతి కొమ్మకు కూడా చెప్పుకోదగ్గ కాయలు ఉన్నాయి. సో ప్రతి రైతు కూడా గుండె మీద చేసుకొని జననీసీడ్స్ వారి గెలాక్సీ పత్తి కొత్త విత్తనం ప్రతి ఒక్క రైతు కూడా వేసుకొని అధిక దిగుబడులు సాధించవలసిందిగా కోరుతున్నాను. అధిక దిగుబడులకు వేసుకోండి జననీసీడ్స్ వారి కొత్త విత్తనం గెలాక్సీ.
గెలాక్సీ. వెళదామా?